శ్రీకాళహస్తిలో తై అమావాస్య ఉత్సవంను శాస్త్రోక్తంగా నిర్వహించారు. శ్రీకాళహస్తిలోని భరద్వాజ తీర్థంకు శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వరుడు వేంచేసి విశేష అభిషేక పూజలను అందుకున్నారు. స్వామి అమ్మవార్లకు విశిష్ట అభిషేకాలు శాస్త్రోక్తంగా నిర్వహించి వేదోక్తంగా పూర్ణాహుతులు సమర్పించారు. ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా బొజ్జల బృందమ్మ పాల్గొని అధిక సంఖ్యలో భక్తులు భరద్వాజ తీర్థానికి విచ్చేసి స్వామి అమ్మవార్లను దర్శించుకుని భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. భక్తజన బాంధవుడు శ్రీకాళహస్తీశ్వరుడు భక్తుల చెంతకే వచ్చి అనుగ్రహించే ముక్తి ప్రదాత పరమేశ్వరుడు. భరద్వాజ మహర్షి కోరిక మేరకు ఆయన చింతకే వచ్చి పూజలు అందుకున్న వైనంగా శ్రీకాళహస్తి క్షేత్రంలో తై అమావాస్య ఉత్సవాన్ని ప్రతి ఏడాది వైభవోపేతంగా నిర్వహిస్తారు. ఆదివారం తై అమావాస్యను పురస్కరించుకుని శ్రీకాళహస్తి ఆలయం నుంచి స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా భరద్వాజ తీర్థానికి తీసుకువచ్చారు. భరద్వాజ తీర్థంలోని భరద్వాజ స్వామివారి ఆలయంలో స్వామి అమ్మవార్లను కొలువు తీర్చారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు జరిపిన అనంతరం స్వామి అమ్మవార్లకు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో విశిష్ట అభిషేకాలను జరిపారు. అనంతరం స్వామి అమ్మవార్లకు దివ్య అలంకారాలు చేసిన అనంతరం ధూపదీప నైవేద్యాలను నివేదించి వేద మంత్ర పుష్ప సమర్పణ చేశారు. వేదోక్తంగా పూర్ణాహుతులు సమర్పించారు. స్వామి అమ్మవార్ల దర్శనానికి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి అభిషేకాన్ని తిలకించి భక్తి ప్రపత్తులతో శంభో శంకర అంటూ మ్రొక్కులు చెల్లిస్తూ ప్రణమిల్లారు. ఈ విశేష ఉత్సవంలో బృందమ్మ, ఆలయ డిప్యూటీ ఓ కృష్ణారెడ్డి దంపతులు, విద్యాసాగర్ రెడ్డి, సుదర్శన్ తదితరులు పాల్గొన్నారు.